పులి పులి పులి
వాడు దిగిండు. అయ్యో వాడు చెప్పాలా?
ఎవరు దిగిండు?
ఆ బాడుకోలు దిగిర్రు.
అరే దాని కళ్ళు చూడు, కళ్ళు చూడు ఎట్లా మెరుస్తున్నాయో.
ఆ ఉంటది, ఆనే ఉంది. ఆ కళ్ళు ఎంత మంచి మెరుస్తున్నాయి. వా-
Hi hello welcome to Mona Mahesh creativity. ఈ రోజు వీడియో వచ్చేసి మేమైతే శ్రీశైలం వెళ్తున్నాం అనమాట. సో శ్రీశైలం మేము ఎలా వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము, మాకు ఏమేమి ఇన్సిడెంట్ జరిగినాయి అవన్నీ కూడా నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే స్టార్ట్ అయ్యాము. జర్నీ మధ్యలో అయితే ఇలా పూతరేకులు అండ్ కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం అనమాట. రోడ్ సైడ్ అమ్ముతుంటే మా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుదామని చెప్పిన వాళ్ళు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ చేశారనమాట. ఇంకా లంచ్ టైం అయింది, ఆకలేస్తుందని చెప్పేసి ఇలా స్నాక్స్ అయితే తీసుకొని తింటున్నాము. నాకైతే పూతరేకులు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అస్సలు వదలలేదు. ప్లెయిన్ పూతరేకులు తీసుకున్నాను, డ్రై ఫ్రూట్ పూతరేకులు తీసుకున్నాను. మా హస్బెండ్కి ఏమో రేగొడియాలంటే ఇష్టము, సో ఆయనేమో అవి తీసుకున్నారనమాట. సో ఇంకా పూతరేకులు అయితే తింటాం అనమాట. నోట్లో వేసుకోగానే అట్లా కరిగిపోతున్నాయి అసలు. ఇంకా తింటూ అయితే వెళ్తున్నాము. మధ్యలో డిండి వచ్చింది. సో శ్రీశైలం వెళ్ళిన వాళ్ళకి చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, డిండి రిజర్వాయర్ చూసుకుంటూ వెళ్తారు. సో మేము కూడా వచ్చేటప్పుడు వీలవుతుందో లేదా అని చెప్పేసి వెళ్ళే దారిలోనే చూసుకుంటే వెళ్ళామన్నమాట. సో మేమైతే ఇక్కడ స్టార్టింగ్లోనే నిలబడ్డాము. ఇక్కడ చేపల వాసన వస్తుంది అసలు. ఇంకా అక్కడ నుంచి మేమైతే వచ్చేసినాం అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. ఇంకా డిండి దాటిన తర్వాతకి ఇంకా అందరం కలిసామన్నమాట. ఇక్కడ చూడండి మా ఫ్యామిలీ ఆల్రెడీ వచ్చి లంచ్ అయితే చేస్తున్నారనమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది ఇప్పుడు. మేము టూ ఓ క్లాక్కి అక్కడ ఉప్పల్ నుంచి స్టార్ట్ అయినాము. ఇప్పుడు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ అందరం కూడా లంచ్ చేసుకుంటున్నాము. మా సియారా పాప చూడండి నా దగ్గరికి వస్తుందంట. మేము శ్రీశైలం ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ ఉంది చూడండి కృతిని పాప టిఆరా ఉంది కదా, మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో ఆ పాపకైతే శ్రీశైలంలో పుట్టు వెంట్రుకలు తీస్తున్నాం అనమాట. సో అందుకనే శ్రీశైలం అయితే వచ్చాము. సో ఇక్కడ చూడండి అందరూ మంచిగా పులిహోర, నేనేమో కాకరకాయ పులుసు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే చేసుకుని వెళ్ళామన్నమాట. ఇంకా లంచ్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. సో నేనైతే ఇప్పుడు ఇన్నోవాలో కూర్చున్నాను. నేను మాస్క్ ఎందుకు పెట్టుకున్నానంటే నాకు నోస్ ఇన్ఫెక్షన్ అయిందనమాట. సో అది తగ్గట్లేదు. సో అందుకనే మాస్క్ అయితే యూజ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మేము అందరం షఫుల్ అయ్యాము. మొత్తం ఎయిటీన్ మెంబర్స్ దాకా ఉండే. సో ఇప్పుడైతే మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము.
ఈ ఫ్రూట్స్ వచ్చేసి నక్కెర పండు అంటారంట. సో ఒకసారి టేస్ట్ చేద్దాం. ఆల్రెడీ నేను ఒకసారి చేశాను లాస్ట్ ఇయర్, వీడియో ఉంది చూడండి. సో మళ్ళీ ఈసారి కూడా తింటున్నాను అనమాట. ఆ తొక్క ఉంటుంది కదా, అది చాలా చేదుగా ఉంటుంది అనమాట. లోపల సీడ్తో ఉన్న పల్పు ఉంటుంది కదా, సో అది బాగా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ ఫ్రూట్. తొక్క మాత్రం అస్సలు తినలేము, చాలా అంటే చాలా చేదుగా ఉంటుంది. వేప వేప గింజ ఎంత చేదుగా ఉంటే అంత చేదుగా ఉంటుంది అనమాట. లోపల సీడ్తో ఉన్న పల్పు మాత్రం చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఘాట్ రోడ్ అయితే ఎక్కేసినాం అనమాట. వ్యూ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉండే అసలు. నా మ్యారేజ్ అయిన కొత్తలో వెళ్ళాను కానీ నైట్ జర్నీ చేశాను అనమాట. సో నేను అంత వ్యూని అయితే చూసుకోలేదన్నమాట అప్పుడు. అంటే నైట్ జర్నీ ఆపేస్తారు కదా, సో అప్పుడు అంత నేను గమనించలేదు, అంత నాకు ఐడియా కూడా లేదు. సో అప్పుడు వీడియోస్ కూడా నేను క్యాప్చర్ చేసుకోలేదు. సో ఈసారి వీడియో అయితే మిస్ అవ్వలేదన్నమాట. కాకపోతే నేను గింబల్ అనేది మిస్ చేశాను, గింబల్ ఇంట్లో పెట్టేసిపోయినా నేను అసలు. గింబల్ ఉండుంటే ఇంకా వ్యూ అయితే మస్తు వచ్చేది. ఫైనల్ మేము శ్రీశైలం చేరుకునేసరికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయింది. ఎందుకంటే టూ డేస్ హాలిడేస్ ఉండే కదా, ఫుల్ రష్ ఉండే అనమాట, ట్రాఫిక్ జామ్ ఉండే. సో ఫైనల్గా మేమైతే రూమ్కి అయితే వచ్చేసాం. రూమ్ కూడా త్రీ రూమ్స్ తీసుకున్నాం అనమాట. సో ఇదొక రూము, ఇంకా నేను మిగతాయి కూడా చూపిస్తాను. మా మొహాలు చూడండి, నైట్ లెవెన్ అయింది కదా, ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట అందరము జర్నీ చేసి. సో ఇప్పుడు ఇది నేను చూపించింది అయితే మేము ఉండే రూము. అండ్ ఇంకా టూ రూమ్స్ ఉన్నాయి చూడండి. ఈ రూమ్లో మేమే ఉంటాము. అండ్ పక్క రూమ్లో కూడా లేడీస్కి, అట్ లాస్ట్ రూమ్ ఉంది చూడండి, అది వచ్చేసి బాయ్స్కి అనమాట. బాయ్స్ కూడా మేము సెవెన్ ఎయిట్ మెంబర్స్ దాకా ఉన్నారు బాయ్స్. ఇంకా లేడీస్ మీ కూడా ఎక్కువ మంది ఉన్నాం. రెడీ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది, పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకున్నాం. ఎవ్వరం పడుకోలేదన్నమాట. నైట్ లెవెన్ అయింది కదా, ఇంకా నిద్ర అస్సలు పట్టలేదు కూడా. ఇంకా ఫుల్ జనాలను చూసి మేము భయపడిపోయినాం అనమాట అసలు. సో ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వెళ్తే దర్శనం ఫ్రీగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా రెడీ అవ్వడం స్టార్ట్ అయ్యిందనమాట. ఆ ట్వెల్వ్ కాగానే ఇంకా స్నానాలు చేసుకున్నాం. అండ్ ఇందులో బా బాల్కనీ కూడా వచ్చింది. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉండే. మాకైతే రూమ్ ఒక రూమ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది అనమాట. రూమ్స్ అయితే చాలా నచ్చింది. ఏసీ ఉండే, గ్రీజర్ ఉండే, అన్నీ ఉండే అనమాట. చాలా ఫెసిలిటీస్ అయితే బాగుండే. ఫుడ్ కూడా పెట్టిరనమాట, అది కూడా నేను చూపిస్తాను. సో ఇప్పుడు ఇదే అనమాట మా రూమ్స్ చూసేయండి, చాలా అంటే చాలా నీట్గా ఉండే. అండ్ ఇంకా నైట్ లెవెన్ ఓ క్లాక్కి ఇక ఫుడ్ అయితే పెడుతున్నారు, ట్వెల్వ్ దాకా పెడతారంట. సో మేము లెవెన్కి వెళ్ళినాం కదా, వేడివేడిగా ఉంటుంది తిందామని చెప్పేసి అయితే వచ్చినాము. బట్ ఈ ఫుడ్ని చూస్తే మాత్రం నాకైతే నా హాస్టల్ లైఫే గుర్తొచ్చింది నిజం చెప్పాలంటే. ఎందుకంటే సేమ్ టు సేమ్ హాస్టల్ ఎట్లా ఉంటుందో అట్లనే అనిపించింది. ఆ క్యాబేజీ ఫ్రై ఎట్లా ఎంత మంచి చేసినా అది ఒక వెరైటీ స్మెల్ వస్తుంది కదా. సో అండ్ ఇంకొకటి వచ్చేసి గోంగూర మిల్ మేకర్ వండినారు, పప్పు ఉండే, పెరుగుతోనే మేమైతే అందరం మంచిగా తిన్నాం అనమాట. పెరుగు బాగుండే. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అండ్ మా అన్న అయితే ఇక ఏదేదో మాట్లాడుకుంటూ తింటున్నారు అనమాట. ఫుడ్ గురించే కమెంట్లు వేసుకుంటూ తింటున్నారు. అంతమందికి ఇప్పుడు మనం ఎక్కడ వెళ్ళి తినలేము కదా. మేము తెచ్చుకున్న ఫుడ్ ఉంది, బట్ ఇంకా ట్రాఫిక్ జామ్ వల్ల కార్లు ఎక్కడో దూరాన్ని ఉండే అనమాట. ఇక ఆ ఫుడ్ని కూడా తీసుకురాలేము కాబట్టి ఇక్కడ తినాల్సి వచ్చిండే. ఇంకా మా వాళ్ళైతే డిన్నర్ చేసి కార్ పార్కింగ్ అవ్వలేదు కదా, అట్లా అట్లా తిరిగేసి కార్ పార్కింగ్ చేద్దాం టూ ఓ క్లాక్ వచ్చి అని చెప్పేసి బయటికి అయితే వెళ్ళినారు. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు చిరుతపులి కనిపించిందంట, అది కూడా వీడియో అయితే క్యాప్చర్ చేసినారు.
అండ్
శ్రీశైలంలో ప్లాస్టిక్ బాటిల్స్ అస్సలు అమ్మట్లేదు అనమాట. ఇట్లా గ్లాస్లో వాటర్ అమ్ముతున్నారు. ఈ గ్లాస్ వాటర్ సిక్స్టీ రూపీస్ అనమాట. ఈ గ్లాస్ రిటర్న్ ఇస్తే థర్టీ రూపీస్ రిటర్న్ బ్యాక్ ఇస్తారంట.
పులి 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 పులి.
అరే అయ్యో వాడు దిగిండు.
వాడు చెప్పనీకి పోతున్నట్టున్నానికి
అయ్యో వాడు చెప్పాలాగో
ఎవరు దిగిండు?
వాళ్ళందరూ దిగిర్రు. వాడు ఏ వీళ్ళు
ఆ బాడుకోలు దిగిర్రు. ఆగో
అరే అరే వాళ్ళు
వీళ్ళు పోయిర్రు అని చెప్పి
ఓ రండా దొడ్డు కూర్చుంటున్నాడు అమ్మ.
బాత్రూమ్ పోయి
వాళ్ళకి తెలియదు కదా, ఇంకా వీళ్ళు పోయిండు.
అరే ఒరే నీ గుద్ద కడతారా నాయన? ఎక్కడ రాజ్యం రా ఇది? ఓరి డార్ డోర్ ఆడి దొడ్డు ఆడు వచ్చి బండ కూర్చోవాలి.
మంచిగా నీట్గా కనబడుతుంది.
ఆ లేచిండు లేచిండాడు.
ఏ వాడు చెప్పిండు.
లేపిండు లేపిండు లేపి. అరే ఎక్కుండ్రా నాయన.
ఆడు చూస్తున్నా ఉరికొచ్చి చెప్పారు కథ ఇస్తుంది.
నిజంగా వాడు ఉరికిందంటే మనం పిచ్చర్ అనుకున్నాం కదా.
నేను అనుకున్నా అవుతూ వీడేంద్రా నాయన.
అవును మనం ఎట్లా అబ్బా దాని కళ్ళు చూడు, కళ్ళు చూడు ఎట్లా మెరుస్తున్నాయో.
ఆ ఉంటే ఆనే ఉంది చూడు, ఆ కన్ను ఎంత మంచి మెరుస్తున్నాయి.
అయినా ఫారెస్ట్ వాడు వచ్చి ఇప్పుడు ఏం చేస్తాడు గీ రాత్రి?
షేడ్ దాని ఇలా కొడతాడు అంతే.
వాడు వచ్చి ఏం చేయడు. మీ గుద్ద మూసుకొని మీరు వండుకోపోరా
మనల్ని అంటే ఇక్కడ తిరగకుండా
మనల్ని తిడతాడు, మనల్ని తిడతాడు
పెడతాడు. ఇప్పటిదాకా ఏం చేస్తుర్రా భయ్?
అరే వీళ్ళు కాదు ఈయనే సిటీ
ఆనే ఉంది
వానికి సంబరము అద్దాలకి
బాల్.
ఆడు వాడు వాడు
కళ్ళు మెరుస్తుంది చూస్తే.
అని అమ్మాయిడు. అగో ఆడు చూడు. ఏ నాడు పోదాం పాన.
ఏం బాగానే నాయన.
అరే
ఏం కాదు ఏం కాదు
ఏ ఆగా,
వాడు మనకి చెప్తాడు.
అది కాదు.
అటు పోతుంది, అటు ఆగా
ఎట్లా చూస్తుంది.
పోయింది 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 పోతుంది
పోలేదు.
పోయింది అది. కొంచెం నతికింది, నతికింది, నానే నతికింది కొంచెం ముంగటికైనా నతికింది అది.
పోయింది. ఆ ఉంటే ఆయన నచ్చింది కానీ బావి ఒప్పుకోవచ్చు ధైర్యానికి.
మా వాళ్ళు నైట్ టూ ఓ క్లాక్ వచ్చేసి గట్టి గట్టిగా మాట్లాడుకోవడం, గట్టి గట్టిగా నవ్వడం చేస్తున్నారు. సో మేము వాళ్ళ వాళ్ళు ఏమైనా జోకులు వేసుకున్నారేమో అని మేము అనుకున్నాము. బట్ వాళ్ళు అప్పుడు కూడా మేము అడిగితే కూడా చెప్పలేదన్నమాట అంత రాత్రి కూడా. సో మార్నింగ్ మేము దర్శనం అయిపోయిన తర్వాత అప్పుడు అడిగితే చెప్తున్నారు అనమాట, మేమైతే ఎవరొకరు మిస్ అయ్యేటోళ్ళము, అసలు మా పక్కన చిరుతపులు వచ్చి నిలబడింది తెలుసా అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. మా వాళ్ళు అయితే కార్లో లేరనమాట ఆ టైంలో, కార్ బయట ఉన్నారంట. వేరే వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళి ఎమ్మేట కార్లో కూర్చున్నారంట.
మళ్ళీ
కార్లో కూడా ఎట్లా కూర్చున్నారంటే డ్రైవింగ్ సీట్లో డ్రైవర్ కూర్చోలేదు, వేరే డ్రైవింగ్ అసలు రాని వాళ్ళే కూర్చున్నారు. అసలు ఇంకా మామూలుగా నవ్వుకోవట్లేదు అనమాట వాళ్ళు చెప్తుంటే. మేమైతే సడన్ గా ఇట్లా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎట్లా జరుగుతుంది సిచ్యువేషన్ అలానే జరిగింది అనమాట.
ఒక్కొక్కసారి
వాళ్ళకు కూడా చిరుతపులను చూడగానే.
సో
శ్రీశైలం వెళ్తే మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అండ్ తిరుపతి కూడా అంతే కదా, ఫారెస్ట్ ఏరియా కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా midnight two o'clock వరకు అయితే నేను స్నానం చేసుకొని మంచిగా శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను. ఎందుకంటే దర్శనానికి వెళ్తున్నాను కాబట్టి శారీలో వెళ్తే బాగుంటుందని శారీ అయితే కట్టుకున్నాను. మొత్తం అయిపోయింది రెడీ అవ్వడం అయితే. ఇయర్ రింగ్స్ ఒక్కటి పెట్టుకోలేదు. సో ఈ రూమ్లో అయితే పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు అయితే పడుకున్నారు. అండ్ ఇంకొక రూమ్లో కూడా రెడీ అవుతున్నారు. అండ్ ఇంకా మా వాళ్ళందరూ వచ్చి ఇంకా జోకులు జోకులు వేసుకుంటా వాళ్ళు వాళ్ళు నవ్వుకుంటా మెల్లిగా అయితే రెడీ అవుతున్నారు. సో ఈ రూమ్లో వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. ఇప్పటికి కూడా గట్టి గట్టిగా నవ్వుతున్నారు. సో మెల్లిగా అయితే నేను డోర్ తీసినాను, బట్ వాళ్ళు డ్రెస్సులు అయితే వేసుకుంటున్నారు అనమాట. స్నానం చేసుకుని రెడీ అవుతున్నారు. బాయ్స్ అందరికీ ఒక రూమ్ ఇచ్చేసినాము.
ఇంకా బాయ్స్ అందరూ కూడా పంచాలు కట్టుకున్నారు. ఇప్పుడు అన్ని గుళ్ళల్లో ఇట్లా రూల్స్ ఉన్నాయి కదా, సో శ్రీశైలంలో అట్లా లేకుండొచ్చు మేబీ, బట్ మా వాళ్ళైతే అంతా పంచాలు అయితే తెచ్చుకున్నారనమాట. సో ఇంకొక మా అన్న ఉన్నాడు కదా, ఆయన పంచ తెచ్చుకోలేమట, డ్రెస్ వేసుకున్నాడు. సో వీళ్ళందరూ కలిసి మా హస్బెండ్ అండ్ మా బావ వాళ్ళందరూ కలిసి ఆయనకి పంచ కట్టిరంట. సో ఇంకా ఆయన లోపల నుంచి బయటికి రావట్లేదని ఇక్కడ అందరు వెయిట్ చేస్తున్నారు. సో లోపలికి వెళ్ళి అయితే నేను మీకు చూపిస్తాను అని పంచ కట్టుకొని ఆడ కూర్చున్నాడు అనమాట, బయటికి రాకుండా. ఇది ఇక్కడ కూర్చున్నాడు కదా ఆయననే అనమాట మా అన్న, పంచ కట్టుకొని ఇంకా సిగ్గుపడుకుంటూ ఇక్కడ కూర్చున్నాడు. ఆయన ఇంకా బయటికి అయితే వచ్చేసి కొన్ని ఫొటోస్ దిగినాం అనమాట. టెంపుల్ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ అవుతుందని చెప్తే మేము ఫోర్ ఓ క్లాక్ వరకు టెంపుల్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఫోర్ థర్టీ కల్లా మా దర్శనం అయిపోయింది. వీకెండ్స్ కదా చాలా రష్ ఉండే అనమాట. మాకైతే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది, ఫోర్ టు ఫోర్ థర్టీ వరకు అలా. మిగతా వాళ్ళేమో గుండు చేయించుకున్న వాళ్ళకైతే టోకెన్స్ కూడా దొరకలేదంట, గుండు టోకెన్.
హాయ్ ఫ్రెండ్స్, మా దర్శనం అయితే అయిపోయింది. టైం ఎంత అవుతుందన్నా? మేము ఫోర్కి వెళ్ళినాం లోపలికి, ఫోర్ థర్టీ ఫోర్ ఫోర్ థర్టీ కల్లా మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు సిక్స్కి మొత్తం బయటికి వచ్చేసినాము. ఇక టీ తాగుతున్నారు ఇప్పుడు. ఇంకా మిగతా వాళ్ళది ఇంకా దర్శనమే కాలేదు, అసలు దర్శనానికి ఇంకా పోనే పోలే వాళ్ళైతే.
అయితే కానీ చాయ్ తాగుదా.
చూద్దాం. నేను చాయ్ తాగాను, నేను చాయ్ తాగాను, టిఫిన్ చేస్తా. అక్కడ టిఫిన్ సెంటర్ చాయ్ తాగుతురు. ఈయన ఎవరు అనుకుంటారు, మా అన్న కాదు, కార్ డ్రైవర్. కార్ డ్రైవర్ ఈయన.
రెండు వేలు ఫోన్పే కొట్టు, రెండు రోజులు అవుతుంది కొట్టు.
సరే మరి బాయ్.
ఏంటది ఏదో పాపం తీసుకొచ్చిన.
నేను ఈయన కార్లో వచ్చిందో, మీరే ఎప్పుడు ఏ కార్లో వచ్చిందో. ఈయన కార్లో కూర్చున్నప్పుడు వీడియోనే షూట్ చేయలేదు, అదే వల్ల అట్లుంటది. నెక్స్ట్ నెక్స్ట్ ఎక్కడికంటే ఇప్పుడు పోయి మేము మంచిగా వండుకుంటాము.
వాళ్ళు ఏం లేదు. ఏటీఎం ఏడుంది మర్చిపోయినా, ఫోన్పే పని చేస్తలేదు.
ఇప్పుడు పోయి మేమైతే మంచిగా పడుకుంటాం అనమాట. ఎందుకంటే
ఏటీఎం ఏడుంది?
మిగతా వాళ్ళు ఇప్పుడు దర్శనానికి ఇంకా పోనే పోలేదంటే, వాళ్ళు ఇప్పుడే స్నానాలు అయినాయి, అంటే ఎంట్రుకలు తీశారు కదా.
ఇరవై ఐదు అతికిపోతున్నా.
మా అన్న వస్తుంది చూడండి.
ఏమైంది అన్న? అన్న ఎందుకు పడుతుంది ఇప్పుడు? అన్న ఎందుకు గుర్తుకొస్తుంది? పాటువా
పుట్టు వెంట్రుకలు ఇప్పుడే అయిపోయినాయి అంట. వాళ్ళు గుండు కొట్టించుకొని ఇప్పుడే స్నానాలు చేసుకురండి. ఇప్పుడు దర్శనాలు పోతారు. ఇప్పుడు దర్శనాలు పోతే మినిమం త్రీ అవర్స్ అని చెప్ త్రీ అవర్స్ అని చెప్తారు. త్రీ అవర్స్ అంటే ఇక మనం ఫైవ్ అవర్స్ వేసుకోవాలి వాళ్ళు బయటకు వచ్చే వరకు. అది దగ్గరకు వస్తుంది. చూద్దాం. ఇప్పుడు మేము పోయి మంచిగా పడుకుంటాం. బాయ్.
అక్కడ పెట్టు, మా కారడ పెట్టిన చూపియవా?
మా కార్
అటు పెట్టు, అటు పెట్టు. ఎవరో జూమ్ చేయి, ఎక్కడ పెట్టి చెయ్యి.
అమ్మా అగో మా కార్ ఏమో అక్కడ ఉంది ఫ్రెండ్స్.
ఆడ కనవస్తలేదు ఫ్రెండ్.
మా రూమ్ ఏమో ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. మా రూమ్ ఏమో ఇంక ఇక్కడ నుంచి అక్కడ లోపలికి పోవాలి. చూపిస్తా ఇప్పుడు. నైట్ అంతా మనకి డార్క్ అయిపోయింది కాబట్టి నైట్ షూట్ చేయలేదు కదా. సో ఇప్పుడు నేను చూపిస్తా మా రూమ్ అంతా ఎక్కడ తీసుకున్నాము. అసలు ఇదంతా కొత్త కొత్తగా ఉంది ఏరియా, మనకు అర్థం కావట్లేదు అసలు రూటు. ఇప్పుడు పోయినాక చూపిస్తా. డ్రైవర్ ఇప్పుడు ఆయననే అనమాట. ఆయననే ఇప్పుడు హైదరాబాద్ దాకా నడపాలి ఆయననే.
చూడండి మా కోసం అది కూడా పడుతుంది వీడియోలో. హాయ్ చెప్పు. Hi hi
వీళ్ళకి సుఖమవుతుంది మరి.
hi. అవును మేమే తీసుకొచ్చినాం. గట్ల వదిలేసి వచ్చిండు. పోతుంది.
ఇంకా మాదైతే ఫోర్ టు ఫోర్ థర్టీకి దర్శనం అయిపోయింది. అండ్ లోపల నుంచి బయటకు వచ్చేసరికి మాకు సిక్స్ అయింది అనమాట. మెల్లిగా మాట్లాడుకుంటూ అదే ఆ చిరుతపులి స్టోరీ అక్కడే చెప్పారనమాట. సో అక్కడ కూర్చొని చిరుతపులి స్టోరీ వినేసి ఇంకా మెల్లిగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ బయటికి వచ్చేసరికి సిక్స్ అయిందనమాట. సో ఇక్కడ సిక్స్ ఓ క్లాక్కి వీళ్ళైతే టీ అయితే తాగుతున్నారు. సో నేను నాకు టీ అలవాట్లేదు కాబట్టి నేనైతే టిఫిన్ చేశాను అనమాట. పూరి వన్ ప్లేట్ పూరి వచ్చేసి సెవెంటీ రూపీస్ అయిందనమాట అక్కడ. సో చాలా కాస్ట్లీ అయితే ఉంది. అండ్ ఇప్పుడు మేము రూమ్కి అయితే వచ్చినాము. చూడండి గుండ్లు చేయించుకున్న వాళ్ళు ఇంకా రూమ్లోనే ఉన్నారు. మొత్తం ఐదు గుండ్లు చేయించుకున్నారనమాట. ఇక్కడ చూడండి వన్ టూ అండ్ ఒక అమ్మాయి అనమాట త్రీ అండ్ ఇంకా ఫోర్త్ వచ్చేసి ఈ రూమ్లో ఉందనమాట. వాళ్ళ డాడీ చేయించుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఫోర్త్ గుండు. ఇక ఫిఫ్త్ గుండు తెలుసు కదా పాపకి. సో ఇక్కడ చూడండి మంచి క్యూట్గా ఉంది కదా గుండులో. ఉగ్గు అయితే తింటుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు తినేసి ఎప్పుడు పోతారో ఎప్పుడు దర్శనం అయిపోతుందో ఏమో వీళ్ళదైతే. మాదైతే అయిపోయింది అనమాట.
ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి షాపింగ్కి పోతున్నాం. ఇప్పుడు మళ్ళీ మార్నింగే షాపింగ్ చేసుకొని ఇంక వెళ్ళిపోవడమే. చూడండి దర్శనానికి వెళ్ళే వాళ్ళు దర్శనానికి పోయిరు.
వాళ్ళే తీసుకొచ్చి మొత్తం మన మనల్ని విడిచిపెట్టి పోయారు కదా.
ఓవరాల్
ఇంకో వాళ్ళు గసోన్ పిన్ని వాళ్ళే
ఇప్పుడు మనం ఎడికిపోతున్నాం
గుడికి పోతున్నారు. నీకు తెలియకుండా.
గుడికంటే ఈయన వండుకొని ఇప్పుడు లేచిండు. నేను ఇప్పుడు పండుకొని ఇప్పుడు లేచి ఇప్పుడు గుడికంట. ఇప్పుడు గుడికి పోతే ఎట్లుంది తెలుసా, three to four hours minimum. నేను ఇప్పుడు గుడికి పోతాడంట. ఇప్పుడు లేచిండు ఎయిట్ ఓ క్లాక్. ఓకే చెల్లో ఉన్నాడు, వెళ్దాం.
పిల్లల్ని అయితే ఏం తీసుకెళ్ళారనమాట, వాళ్ళు పడుకున్నారు. ఇంకా వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మేమే దర్శనానికి అయితే వెళ్ళినాం అనమాట. సో ఇప్పుడైతే షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం. ఇప్పుడు ఎక్కువ ఏం షాపింగ్ చేయలేదు, బట్ పిల్లలకే గాజులు తీసుకున్నాము. అండ్ మేము సిస్టర్స్ అందరం గాజులు తీసుకున్నాం అనమాట. ఇంకా చిన్నపిల్లలేమో ఇంకా వాళ్ళకి తెలుసుగా చిన్నపిల్లలు ఏం కొనుక్కుంటారు, ఇక వాళ్ళ వాళ్ళకి నచ్చింది వాళ్ళు కొనుక్కున్నారనమాట. సో మెయిన్గా అయితే గాజులు అయితే తీసుకున్నాము మేము.
ఇక వచ్చి రూమ్కి వచ్చి కాసేపు పడుకున్నాం అనమాట. ఇంకా అందరైతే వచ్చేసినారు లంచ్ టైం వరకు. మళ్ళీ లంచ్ కూడా మాకు ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. మేము తీసుకున్న రూమ్లోనే ఇట్లా టోకెన్స్ ఇస్తారు. సో ఈ లైన్ మొత్తం మా మా వాళ్ళ సరిపోయినారు. ఇంకొక లైన్ కూడా వెయిటింగ్ అనమాట. ఈ లైన్ ఆ అటు సైడ్ లైన్లో వేరే వాళ్ళు కూర్చున్నారు. సో మేము మేమైతే ఇక్కడ ఫిల్ అయిపోయినాం అనమాట. బట్ మాకు నైట్ అంత నచ్చలే కానీ ఆఫ్టర్నూన్ అయితే మా వాళ్ళు అయితే అందరు కుమ్మేసిర్రు అనమాట. అంత బాగుండే ఫుడ్ అయితే. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇక్కడ చూడండి మా వాళ్ళు నిండిపోయినారు, ఇంకొంతమంది మిస్ ఉన్నారు. వాళ్ళు నెక్స్ట్ టైం నెక్స్ట్ రౌండ్లో కూర్చుంటారు వాళ్ళైతే. ఇక్కడైతే ఒక్కొక్క బెంచ్కి త్రీ త్రీ మెంబర్స్ అనమాట. సో ఇప్పుడైతే మేము కూర్చొని ఫుల్గా అయితే ఫుడ్ అయితే కుమ్మేసినాము. ఏమేమి పెట్టిరో కూడా మీరు చూసేయండి. ఇక్కడ ఏదో చట్నీ పెట్టారు, పప్పు, వంకాయ, మునక్కాయ curry and pulihora, white rice, papad. అసలు ఫుడ్ అయితే ఎక్సలెంట్ ఉండే అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము రూమ్ వెకేట్ చేసినాము. ఇదిగో మా రూమ్ ఇది వెకేట్ చేసి అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క డబ్బా పట్టుకొని పోతారు. అవో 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 నాదైతే ఉండే hand bag.
So car parking లాంగ్లో పార్క్ చేసాం కదా, అందుకని ఒక్కొక్కరు ఇంకా ఒక్కొక్క ఐటెం పట్టుకొని అయితే వెళ్తున్నాము. సో ఇంకా వెళ్ళే దారిలో సాక్షి గణపతి ఉంటుంది కదా, అక్కడైతే దర్శనం చేసుకోవాలంటారు కదా, కోరిన కోరికలు నెరవేరుతాయి, శ్రీశైలం వచ్చి అక్కడ దర్శనం చేసుకొని వెళ్ళాలి అంటారు కదా. సో ఇక్కడైతే వచ్చామన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇంకా ఘాట్ రోడ్ దిగుతుంటే అయితే అబ్బా థ్రిల్లింగ్ ఉండే అనమాట, ఒక అడ్వెంచర్ అనిపించింది.
ఇంకా శ్రీశైలం డ్యామ్ దగ్గర వ్యూ పాయింట్ ఉంటుంది కదా, సో అక్కడైతే కాసేపు ఆగి ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము.
ఇంకా
సమ్మర్ కదా, సో ఇంకా వాటర్ అయితే లేవన్నమాట, మొత్తం కూడా ఎండిపోయింది డ్యామ్ అయితే. అండ్ ఇక్కడ ఇంకా మా హస్బెండ్ ఏమో నన్ను ఎత్తుకున్నారనమాట. అండ్ ఇంకా అక్కడ నుంచి వెళ్ళే దారిలో ఇక్కడ మేమైతే మా వాళ్ళైతే ఫిష్ ఫ్రై చేయించుకున్నారనమాట. సో లాస్ట్ టైం మా వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ దగ్గర చేయించుకున్నారంట. సో చాలా బాగుండే అంట. సో అందుకే మళ్ళీ ఈసారి కూడా ఇక్కడే ఫిష్ ఫ్రై చేయించుకున్నారు. సో ఇక్కడ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకుంటారంటే. మీరు ఎవరైనా శ్రీశైలం వెళ్తే వీళ్ళ దగ్గర చేయించుకోండి. నేను ఇక్కడ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను. సో ఇక్కడ ఆల్రెడీ చేసినవి టేస్ట్ కూడా చూపిస్తుంది అనమాట, ఎలా ఉందో చూడండి అని. ఇంకా వేరే వాళ్ళు కూడా తనకు ఆర్డర్ ఇచ్చారు. ఇక్కడ ఫిష్ పులుసు ఉంది అండ్ చికెన్ ఫ్రై, బగారన్నం కూడా చేపించుకున్నారనమాట. రైస్ కూడా వాళ్ళు వండిమంటే కూడా వండిస్తారు, బట్ చార్జ్ చేస్తారు. మీరు ముందే ఆర్డర్ చెప్పుకోవాలి వాళ్ళకి.
మీ నెంబర్ ఇలా వేస్తే ఎవరైనా చూసిన వాళ్ళు కాల్ చేస్తారు మీకు మా యూట్యూబ్ ఛానల్ చూసి.
Thanks అమ్మా, హెల్ప్ చేయండి.
చూసారు కదా, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. నేను నెంబర్ ఇస్తాను, మీరు ఎవరైనా శ్రీశైలం వెళ్తే కనుక మీరు ఏమైనా ఫుడ్ ప్రిపేర్ చేయించుకోవాలనుకుంటే వాళ్ళకి ఆర్డర్ ఇవ్వండి. అండ్ ఇంకా నేను డ్రై ఫిష్ కూడా ఉందా అని చెప్పేసి నార్మల్గా క్యాజువల్గా అడిగాను. సో తను వాళ్ళు అమ్ముతారేమో అని అడిగాను, బట్ వాళ్ళు అమ్ముతారంట. బట్ ఆ టైంలో వాళ్ళ దగ్గర కొన్నే ఉండే అంట స్టాకు. సో నాకైతే నాకు మా అక్కకి బాగానే పెట్టించిందండి, ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ పెట్టించింది, చాలా మంచిగా పెట్టించింది అనమాట. ఫ్రెష్గా ఉండే అవి డ్రై ఫిష్ అయితే. సో ఇంకా వెరైటీ కొన్ని ఉండే టూ టైప్స్ అవి కూడా పెట్టించింది అనమాట. సో మీరు ఎవరైనా వెళ్తే కనుక నేను నెంబర్ డిస్ప్లే చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు అని అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ కమెంట్ కానీ చేయండి, నేను నెంబర్ అయితే మీకు ఇస్తాను. ఇంకా మేము మండే రోజు దర్శనం చేసుకున్నాం కాబట్టి మండే నేనైతే నాన్ వెజ్ తిన్నాను అనమాట, నేను మా అన్న అండ్ ఇంకో మా అక్క వాళ్ళ ఆడపడుచు కూడా తిన్నాను అనమాట. మా కోసం వెజ్ మంచూరియా, ఇంకా మిగతా వాళ్ళందరూ ఫిష్ ఫ్రై చేయించుకున్నారు కదా, సో అది స్నాక్స్ లాగా అయితే తింటున్నారు అనమాట ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి. మేము వెళ్ళేటప్పుడు ఎక్కడైతే ఆగామో మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి ఆగి మళ్ళీ అక్కడైతే స్నాక్స్ తింటున్నారు. యాక్చువల్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినాలని ఉండే ఐడియా అన్ని పెట్టుకొని వచ్చినారు, బట్ టైం సరిపోలే కాబట్టి ఇక ఫిష్ ఫ్రై ఆర్డర్ ఇచ్చుకున్నారు.
సో.
ఇదే అనమాట మా శ్రీశైలం ట్రిప్. సో ఎందుకు వచ్చామనేది అర్థమైంది కదా. సో పుట్టు వెంట్రుకలు తీయించామన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye bye.